Hi J E E twenty twenty five aspirants and parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా J E E Main twenty twenty five safe score for general, O B C, N C L, E W S, S C, ఎస్టీకి ఎంత ఉండొచ్చు ఒక రా మరి మనం ఒక ఎస్టిమేషన్ వేద్దాం. వీడియోలో ప్రధానంగా ఎస్టిమేషన్ వేద్దాం. మీరు చూసినట్టయితే మరి సెషన్ వన్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరి పదమూడు లక్షల ముప్పై వేల మంది అప్రాక్సిమేట్గా స్టూడెంట్స్ మే అప్పీర్ అని మనకి గణాంకాలు అయితే తెలుపుతుంది. మరి ఎన్టీఏ వాళ్ళు అయితే ఇప్పుడు వరకు అఫీషియల్గా ఏ ఏది ఏది కూడా మరి న్యూస్ ఇవ్వాల, ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నది అని ఇవ్వలేదు. జస్ట్ ఒకళ్ళు పన్నెండు లక్షల యాభై వేలు అంటారు, ఒకళ్ళు పదమూడు లక్షల ముప్పై. నేనైతే ఒక పదమూడు లక్షల ముప్పై వేలు స్టూడెంట్స్ వస్తారని ఒక అంచనా వేస్తున్నా. This may increase the competition level. ఎందుకంటే ఎంతమంది స్టూడెంట్స్ పెరిగితే అంత కాంపిటీషన్ పెరుగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎంతమంది ఒక జాబు పది మరి పది పోస్టులు ఉన్నాయనుకోండి, లక్ష మంది వచ్చినప్పుడు కాంపిటీషన్ లెవెల్ ఒక రకంగా ఉంటుంది. మరి మరి పదివేల మంది వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటుంది, వంద మంది వచ్చినప్పుడు కాంపిటీషన్ లెవెల్ ఒక రకంగా ఉంటుంది. ఫిల్టర్ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. అందుకని this may increase the competition level అనేది ఇంక్రీజ్ అవుతుంది. మరి ఈ సంవత్సరం మరి ఈ యొక్క సెషన్ వన్ జనవరిలో పేపరు ఎట్లా డిఫికల్టీగా వచ్చిద్దా ఈజీగా వచ్చిద్దా అనేది మనకు తెలియదు. మరి స్టూడెంట్స్ కూడా ఏ విధంగా రాస్తారనేది మనకు తెలియదు, పారామీటర్స్ కూడా ఉంటాయి. మరి అదేవిధంగా Safe Score అయితే చూద్దాం మనం. ఈ Safe Score చూసినట్టయితే మరి ninety nine point nine percentile రావాలంటే మనకి రెండు వందల అరవై ఐదు నుంచి రెండు వందల తొంభై మార్కులు రావాలి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. నైంటీ నైన్ ఇది ఈ మన ఈ పారామీటర్స్ చూస్తే పదమూడు లక్షల చిల్లర ఎక్కువ మంది వస్తే ఈ విధమైన పర్సంటైల్. మరి అదేవిధంగా ఓన్లీ నైంటీ నైన్ పర్సంటైల్ రావాలంటే రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల నలభై ఐదు మార్క్స్ అయితే ప్రతి ఒక్కరికి రావాలి. అంటే ఇది జనరల్గా ఓబీసీ వాళ్ళకి. మరి నైంటీ ఫైవ్ పర్సంటైల్ రావాలంటే నూట డెబ్బై ఐదు మార్కుల నుంచి నూట ఎనభై ఐదు మార్కులు రావాలి. ఇది జస్ట్ Safe Score అనమాట. అంటే ఈ Safe Score అంటే what is meant by safe score అంటారు. సార్ what is meant అంటే మీకు ఎక్కడో కూడా సీట్ సీట్ అయితే గ్యారంటీ. అంటే కంప్యూటర్ సైన్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, whatever maybe seat is guarantee in any I I T. Suppose any N I Ts N I Ts suppose మనకి ఎన్ఐటీలు ఆల్రెడీ లిస్ట్ ఇచ్చాం కదా, ఎన్ని సీట్స్ ఉంటాయి, ఇరవై నాలుగు వేలు ఎంతమంది. మరి ఎన్ఐటీస్ ముప్పై ముప్పై ఒకటి ఎంతమంది, నలభై ఒకటి ఎన్ఐటీస్ ఉంటే మన వీడియో కూడా పె పెడతాం జరిగింది. ఎనీ ఎన్ఐటి ఇప్పుడు టేక్ ఎనీ ఎన్ఐటి, అది Safe Score అనమాట. నీ సీట్ అయితే ఎక్కడికి పోదు, అది గుర్తుపెట్టుకోండి safe score. Suppose if you're unsafe అంటే నీకు రావచ్చు రాకపోవచ్చు. అదేవిధంగా చూసినట్టయితే మరి Safe Score for టా ఫర్ ఎన్ఐటీస్, ఎన్ఐటీలో నీకు Safe Score ఫర్ ఎన్ఐటీలో జాయిన్ అవ్వాలంటే టాప్ వన్. మరి అదేవిధంగా టాప్ వన్ ఎన్ఐటీస్ కంప్యూటర్, నాకు ఓన్లీ కంప్యూటర్ సైన్సే బ్రాంచే కావాలి సార్ అంటే మీకు రెండు వందల యాభై ఐదు మార్కులు పైన రావాలి, గుర్తుపెట్టుకోండి. Out of three hundred out of three hundred మార్క్స్కి రెండు వందల యాభై ఐదు మార్కులు పైన రావాలి. Top one N I T C S C branch, only C S C branch, నాకు సిఎస్సి బ్రాంచే కావాలి. Top one N I Ts, top one N I Ts ఏంటి? Warangal N I T Warangal is the top one. మరి అదేవిధంగా మరి Calicut is the top one top N I Ts, and Rourkela is the top one. మరి అదేవిధంగా చూసిన నాగ్పూర్ is top one, మరి సూరత్కల్ is top one, మరి తిరుచి is top one. ఒక ఫైవ్ సిక్స్ ఐఐటీస్ అయితే ఎన్ఐటీస్ అయితే టాప్లో ఉండటం జరుగుతుంది. మరి top one N I T any branch, నాకు ఈ సపోజ్ వరంగల్లో ఏ బ్రాంచ్ అయినా పర్వాలేదు, ఈసీ ఈసీ కూడా నంబర్ వన్ ఈసీ నాకు ఏ బ్రాంచ్ అయినా నీ మీకు తొంభై నూట తొంభై ఐదు మార్కులు రావాలా. నీకు నూట తొంభై ఐదు మార్కులు ప్లస్ వస్తే నాకు టాప్ వన్ ఎన్ఐటీలో ఎనీ బ్రాంచ్ అయినా రావచ్చు. టైర్ టూ ఎన్ఐటీస్, ఈ tier two N I Ts and C S branch, ఈ టైర్ టూ ఎన్ఐటీస్లో ఏంటంటే ఈ మిగతా సౌత్లో ఉన్న ఈ టైర్ టూ ఎన్ఐటి అంటే సపోజ్ ఏపీ ఎన్ఐటి, ఆంధ్రప్రదేశ్ తాడేపల్లిగూడెం కానీ, మరి కొన్ని కొన్ని ఎన్ఐటీస్ ఉంటాయి. ఆ ఎన్ఐటీస్ ఏంటంటే మరి అలహాబాద్ ఎన్ఐటి కూడా పర్లేదు, అలహాబాద్ కూడా టాప్ వన్నే. మరి టాప్ టూ టైర్ టూ భోపాల్ కొంచెం ఎన్ఐటీస్, మరి నార్త్ సైడ్ కొన్ని ఎన్ఐటీస్ ఉన్నాయి. మరి ఆ ఎన్ఐటీలో నీకు ఏ సిఎస్సి బ్రాంచ్ కావాలో రెండు వందల పదిహేను మార్క్స్ రావాలి టైర్ టూ. మరి టైర్ టూ ఎన్ఐటీస్ ఎనీ బ్రాంచ్లో వన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ అయితే రావాలి. మరి tier three N I Ts, tier three N I Ts ఏమంటారు? టైర్ త్రీ ఎన్ఐటి చెప్పాలంటే number one Goa N I T, Goa N I T tier three కిందే వస్తుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే one more thing Manipur, Manipur Nagaland N I Ts, ఇవన్నీ టైర్ త్రీ ఎన్ఐటీస్కి రావటం జరుగుతుంది. టూ వీటిల్లో రెండు వందల ఐదు మార్కులు పైన వస్తే కానీ టైర్ త్రీ. మరి అదేవిధంగా చూసినట్టయితే tier three N I Ts any branch నూట నలభై ఐదు మార్కు నూట అరవై ఐదు మార్కులు వస్తే మీకు రావచ్చు. మరి అదేవిధంగా ఎస్సీస్కి జనరల్గా మనం ఒక లేమ్యాన్లో ఒక లేమ్యాన్ భాషలో మాట్లాడాలంటే ఎస్సీస్కి ఎంతవరకు వస్తే సీట్స్ వస్తాయి? మీకు తొంభై నుంచి తొంభై ఐదు పర్సంటేజ్ మధ్యలో మెయింటైన్ చేస్తే మీకు మంచి ఎన్ఐటీలో రావడం. ఇప్పుడు తొంభై ఆ ఎన్ఐటి వరంగల్లో రావాలంటే తొంభై ఐదు, తొంభై ఆరు, నైంటీ ఫైవ్ అబోనే రావాలి. అది గుర్తుపెట్టుకునే స్టూడెంట్స్. జస్ట్ మనం ఒక ఎస్టిమేషన్కి వస్తే మీ యొక్క ప్రిపరేషన్ కూడా ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఒక వస్తువు ఎత్తాలంటే ఎంత బలం కావాలనేది మనం ఒక ముందుగానే ఎస్టిమేషన్ వేసుకోవాలి. ఒక వస్తువు మన ఇంట్లో ఒక వస్తువు ఉంది, ఆ వస్తువుని నేను పైకి ఎత్తాలంటే నా దగ్గర ఉన్న బలం ఎంత ఉంది, ఇంకా నాకు శక్తి కావాలా మరి అని తెచ్చు తెలుసుకోవాలి. అందుకని ఎన్ఐటీస్ ఎస్సీస్కి ninety to ninety five percent above ninety ఉంటేనే ఏదో ఎన్ఐటీలో రావడానికి గ్యారంటీ. మరి ఎస్టీస్కి వచ్చినప్పుడు ఎబో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే రావచ్చు ఎస్టీస్కి. ఎస్టీస్కి కూడా టఫ్ కాంపిటీషన్ ఉంది. సపోజు మరి ఈ సంవత్సరం మనం నీట్ తెలంగాణ నీట్లో చేసినప్పుడు ఒక student S T student all in మరి తెలంగాణ ఫస్ట్ వచ్చాడు అతను. ఓసీ జనరల్ కూడా లేరు, అతనికి కాంపిటీషన్ లేదు ఎస్టీలో. మరి లాస్ట్ ఇయర్ తెలంగాణ ఎంసెట్ కానీ వీటిల్లో కూడా ఎస్టీస్ కూడా మంచి టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు. ఇంతకుముందు ఎస్టీస్ అంటే లాంగ్ బ్యాక్ వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా పరిస్థితి లేదు. మీలో ఎవరైనా ఎస్టీస్ ఉంటే మీరు కూడా బాగా చదవండి, మీకు టఫ్ కాంపిటీషన్ వస్తుంది. అదేవిధంగా ఎస్సీల్లో కూడా మంచి టఫ్ కాంపిటీషన్ వస్తుంది. అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్లో నాకు తెలిసినంత వరకు మీకు నైంటీ సెవెన్ పర్సంటైల్ పైన ninety five ninety five ninety six ninety seven percentile పైన ఉంటేనే మీకు ఎన్ఐటి వచ్చే అవకాశం ఉంటుంది. ఓబీసీ ఎన్సీఎల్లో కూడా టఫ్ కాంపిటీషన్ ఉంది. Suppose what about physical handicapped అంటారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనేది నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ని బట్టి మీకు కాంపిటీషన్ ఉంటుందన్న. ఒక సీట్ ఉంది, సపోజ్ రెండు సీట్లు ఉన్నాయి, రెండు రెండు సీట్లు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సీట్లు ఉన్నాయి. క్యాండిడేట్స్ ఎక్కువ మంది ఉన్నారనుకో కాంపిటీషన్ ఉంటుంది. మీకు రెండు సీట్లకి ఇద్దరు క్యాండిడేట్, ముగ్గురే రెండే ఇద్దరే ఉన్నారనుకో, మీకే సపోజు ఇద్దరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ ఉన్నారనుకో, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ మీకు రెండు సీట్లు ఉండి క్యాండిడేట్స్ ఇద్దరే ఉన్నారు. ఈ ఇద్దరిలో ఎన్ని ర్యాంక్ ఎంతైనా ఈ మీకు మీకే ఈ సీట్లు మీకే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా సపోజ్ ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సీట్లు రెండు ఉన్నాయి, మరి కాంపిటీ మీకు మరి క్యాండిడేట్స్ అయితే ఒక పది మంది ఉన్నారనుకోండి, ఈ దీనిలో కాంపిటీషన్ వస్తుంది, అది చెప్పలేం. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనేది మనం అసలు గెస్సే చేయలేం. వాళ్ళకి పెద్ద ర్యాంక్ వచ్చినా కనీసం జస్ట్ క్వాలిఫై మార్క్స్ యాభై మార్కులు వచ్చినా కానీ ఎన్ఐటీలో సీట్ రావచ్చు. ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే వాళ్ళల్లో కూడా కాంపిటీషను, అదేవిధంగా ఒక్కోసారి వన్ ట్వంటీ మార్క్స్ కూడా సీట్ రాదు. అంటే కాంపిటీషన్ అలా ఒక యాభై అంటే just rough estimation physical handicapped క్యాండిడేట్స్కి ఒక ఫిఫ్టీ యాభై నుంచి అరవై మార్కులు వస్తున్నా మరి నా ఉద్దేశం సరే అది మన వర్స్ట్ కేసులో తీసేద్దాం, ఒక యాభై నుంచి అరవై మార్కులు కానీ తెచ్చుకుంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ మరి సీటు ఎన్ఐటీలో సీటు గ్యారంటీగా రావటం యాభై మార్కులు.
అంటే అతనికి ఒక ఫిఫ్టీ పర్సెంటైల్, సెవెంటీ, సిక్స్టీ అట్లా కొంచెం తక్కువ ఉన్నా కానీ రావచ్చు. అదేవిధంగా మరి స్టూడెంట్స్, మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు సెషన్ వన్లో పదమూడు లక్షల స్టూడెంట్స్ రాస్తున్నారు. This may increase the competition level. Competition level అయితే ఇంక్రీజ్ చేయొచ్చు. కొన్ని పారామీటర్స్ కూడా, కొన్ని వీడియోస్ కూడా చేయటం జరిగింది. అసలు వాళ్ళే మరి పేపర్ ఎలా వస్తుంది, స్టూడెంట్ ఎట్లా పెర్ఫామ్ చేశారు, ఇది మరి సపోజు మనం for for example three hundred మార్క్స్కి పెడుతున్నారు అనుకోండి పేపరు. మరి పేపర్ త్రీ హండ్రెడ్ మార్క్స్ పెడితే పేపర్ చాలా టఫ్గా ఉంది, ఆల్ ఇండియాలో చాలా టఫ్గా ఉంది. ఒక్కొక్కడికి రెండు వందలు కూడా దాటతల, రెండు వందల ఇరవై మార్కులు కూడా దాటల. అప్పుడేంది వీళ్ళకే వీళ్ళకే ninety nine point hundred percentile రావటం జరుగుతుంది, వస్తుంది అది షూర్, అది అది మ్యాథమెటిక్స్ వీళ్ళకే అట్లా ఇస్తాడు. సపోజ్ పేపర్ డెడ్ ఈజీగా ఉండదు, త్రీ హండ్రెడ్ మార్క్స్ అందరికీ వచ్చినాయి, వీళ్ళకి అప్పుడు నైంటీ నైన్ హండ్రెడ్ పర్సెంటేజ్లో రావడం జరుగుతుంది. ర్యాంకు, ఈ ర్యాంక్ ఇవ్వాలంటే వాళ్ళ ఏజ్ కానీ ఇట్లా డిఫరెంట్ పారామీటర్స్ మరి కన్సిడర్ చేస్తారు. మరి ఇదంతా జస్ట్ జస్ట్ అవేర్నెస్ కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక వీడియోస్ అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. మరి మరి సెషన్ వన్, సెషన్ టూ, మరి జోసా కౌన్సిలింగ్ వరకు కూడా నేను సపోర్ట్ అవ్వడం జరుగుతుంది ఫ్రీగా. మరి thank you, all the best. మీరు బాగా కష్టపడి చదవండి. Thank you, bye, all the best.